గీతోపదేశం. అర్జునుడు అసమాన పరాక్రమవంతుడు. గాండీవ ధనస్సును చేతపట్టాడు. కురుక్షేత్ర యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. యుద్ధరంగమంతా భేరీ నినాదాలతో పిక్కటిల్లిపోయింది. కృష్ణ, దుర్యోధన పక్షాన చేరి మనతో పోరాటానికై సిద్ధంగా ఉన్న ఆ యోధులందరినీ చూడాలని ఉంది. ఇరు సైన్యాల మధ్య అనువైన చోటు చూసి రథం ఆపు అని అర్జునుడు కృష్ణుణ్ణి అడిగాడు. కృష్ణుడు అర్జునుడు కోరికను మన్నించాడు. రథం పోనిచ్చాడు. సరైన తావు కనిపెట్టి రథాన్ని ఆపి, అర్జున, అదిగో చూడు, భీష్మద్రోణులు వారి అపార సైన్యాలుని రణరంగంలో నీ చేత నిహతులయ్యేందుకు సిద్ధంగా ఉన్న ఆ వీరులందరినీ చూడు అన్నాడు. అర్జునుడు తన కళ్ళతో తిలకించాడు. శత్రుపక్షంలోని శౌర్యులందరినీ పరిశీలనగా చూశాడు. వారంతా ఎవరు తమకు అయినవారే. తాత, గురువులు, పెదతండ్రి గారు, దాయాదులు, మేనమామలు, మిత్రులు అంతా బంధుకోటుల వారే. కానివారంటూ ఎవరూ లేరు. వారెవరితోనూ తనకెట్టి శత్రుత్వమూ లేదు. వారిని పగవారిగా పరిగణించడమా, వధించడమా, ఇది సంభవమా? దారుణం, ఘోర పాపం అని తనలో మదనపడ్డాడు. వారి పట్ల గల ఆదరాభిమానాలు పెల్లుబికి అతన్ని ఉక్కిరి బిక్కిరి చేసేశాయి. అంతటితో దుఃఖం పొంగి పొర్లి వచ్చింది. గొంతు పూడుకుపోయింది. కృష్ణ, నా తల గిర్రున తిరిగిపోతుంది. నాకు స్పృహ తప్పిపోతుంది. నా చేతులు గడగడా వణికిపోతున్నాయి. ఈ గాండీవం పట్టుకోవడం ఇక నా వల్ల కాదు. తుచ్చమైన ఈ రాజ్యం నాకొద్దు. ఇంత మాత్రపు భాగ్యానికై నా బంధువర్గంతో నే తలపడలేను. వారిని హతమార్చలేను. కృష్ణ, ఈ ఒక్క రాజ్యమే కాదు, ముల్లోకాలు దక్కినా నాకు అక్కర్లేదు. వద్దు, నేను యుద్ధం చేయను. ఏ అడవుల్లోనో విశ్రాంతి తీసుకుంటాను. కానీ అంటూ ఆ రథంలోనే కూలబడిపోయాడు. చేతనున్న వింటిని బాణాల్ని విసిరిపారేశాడు. విచారంతో ఊగిపోయాడు. హృదయం ద్రవించింది. కళ్ళ వెంట కన్నీటిధార. అర్జునుడి మానసిక బలహీనత కృష్ణుడు ఇట్టే పసిగట్టాడు. అతడికి మనోబలాన్ని చేకూర్చాలి. ఆధ్యాత్మిక బోధ ద్వారానే అది సమకూరుతుందని సుదీర్ఘమైన జ్ఞానబోధ ప్రారంభించాడు. అదే 18 అధ్యాయాల గీత, భగవద్గీత. అది హైందవ ధర్మశాస్త్రాలన్నిటికీ ప్రాథమికమైంది. భగవద్గీత అంటే దైవవాక్కు. ఇప్పుడు మనం ఆ గీతాసారాన్ని కొంచెం తెలుసుకుందాం. కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. అర్జున, అనిత్యమైన వాటిని గురించి ఆందోళన పడడం అనవసరం.
నువ్వు తెలివైన వాడివే. తెలివైన మనిషి ఎప్పుడూ జనన మరణాల గురించి ఆలోచించడు. చూడు, నీలో ఉన్నటి ఆత్మకు నాశనమన్నది లేదు. నశించేది దేహం మాత్రమే. శరీరం వివిధ దశల్ని దాటి, అంటే బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం మొదలైన దశలన్నింటినీ దాటిన తర్వాత చివరి దశను చేరుకుంటుంది. అదే మరణం. మనిషిలో దేహం, ఆత్మ అనే రెండు వేరువేరు పదార్థాలు ఉన్నాయి. ఆత్మ అనే దానికి మరణమే లేదు. అది నశించేది కాదు అర్జున. అర్జున, నువ్వు చంపుతున్నావనుకోవడం, నీ శత్రువు నీ వల్ల చంపబడుతున్నాననుకోవడం రెండూ తప్పే. ఇరువురిది పొరపాటే. నువ్వు చంపగలిగింది శరీరాన్నే గాని ఆత్మని కాదు. ఎంతటి ఆయుధాలైనా సరే ఆత్మని వధించలేవు అన్నది పరమసత్యం, గుర్తుంచుకో. పైగా నువ్వు జన్మతః వీరుడివి. పుట్టిన ప్రతి మనిషి సంఘంలో తన కర్తవ్యాన్ని విధిగా నిర్వర్తించాలి. దాన్నే ధర్మం అంటారు. పోరాటం వీరుడి ధర్మం. అవినీతిని అణచడము, ధర్మాన్ని కాపాడటం వీరోచిత లక్షణం. ధర్మరక్షణకై పోరాడి మరణించిన వీరుడికి వీరస్వర్గం లభిస్తుంది. యుద్ధంలో గెలిచావనుకో రాజ్యం దక్కుతుంది, లేక మరణిస్తే వీరస్వర్గం లభిస్తుంది. కనుక విజయమో వీరస్వర్గమో నువ్వే తేల్చుకో. యుద్ధానికి సిద్ధపడు, విధిని నిర్వర్తించు. పని చేయడమే నీ వంతు. ఫలితాన్ని ఆశించకు. జయాపజయాల్ని గురించి కలవరపడకు. భగవంతుణ్ణి తెలుసుకునేందుకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి జ్ఞాన మార్గం, అది ధ్యానం ద్వారా సాధ్యం. రెండవది ఫలాపేక్ష లేని కర్మాచరణ చేయటం.
ఏ మనిషి క్షణం ఊరికే ఉండలేడు. అధిక సంఖ్యాకులకు కర్మ మార్గం సబబు. కర్మ మనిషిని బంధిస్తుంది,
భగవత్ సాక్షాత్కారానికి దోహదం చేస్తుంది. ఫలితం ఆశించని నిస్వార్థ కర్మాచరణ భగవత్ సాక్షాత్కారానికి దారితీస్తుంది. ఫలితాన్ని ఆశించకుండా పనిచేయడం అంటే చేసే ప్రతి పని యొక్క ఫలితాన్ని భగవత్ కైంకర్యంగా భావించి చేయడం. అందుకని నీ మనస్సుని భగవంతునిపై లగ్నం చేయి, నీ విధులను నిర్వర్తించు అని బోధిస్తుండగా అర్జునుడు మధ్యలో మాటకు అడ్డు తగిలి కృష్ణుడితో, కృష్ణ, మనిషి అసలు పాపం ఎందుకు చేస్తాడు అని అడిగాడు. కృష్ణుడు, ఎందుక? కోరిక, కోపం అనే రెండు మనిషిని పాపం చేసేందుకు పురిగొల్పుతాయి. అవి మనిషికి బద్ధ శత్రువులు సుమా అని అన్నాడు. భగవంతుడి సాక్షాత్కారానికి ధ్యానమే ఉత్తమ మార్గమని తలచిన అర్జునుడికి కృష్ణుడు కొత్త తరహా పరమార్థతత్వాన్ని చెబుతున్నట్లు అనిపించింది. అయితే కృష్ణుడు అతని సందేహాన్ని నివృత్తి చేశాడు. అది మరింత స్పష్టంగా వివరించి చెప్పు అని అడిగాడు అర్జునుడు.
అర్జున, ఈరోజు నీకు బోధిస్తున్న విషయమేమీ సరికొత్త తత్వం కాదు, అనాదిగా ఉన్నదే. ఇది నేను మొట్టమొదట వైవస్వతునికి బోధించాను. తరువాత అతడు దానిని మనువుకి, అలా పరంపరంగా ఒకరి తర్వాత ఒకరికి బోధించడము ఆచరించడము జరిగింది. కానీ మధ్యలో ఎక్కడో ఆ గొలుసు తెగిపోయి మానవుల సులభ సాధ్యమైన పారమార్థిక జ్ఞానాన్ని మరిచారు. దానిని పునరుద్ధరించాలని మళ్ళీ నీకు బోధిస్తున్నాను అన్నాడు. కానీ అర్జునుడికి ఆ మాటల్లో నమ్మకం కలగలేదు. కృష్ణ, నీ మాటలు నాకేమీ అర్థం కావటం లేదు. ఆ వైవస్వతుడు ఎప్పటివాడు? నిన్న మొన్న పుట్టిన నువ్వు ఆయనకు బోధించడమేమిటి అని అడిగాడు. కృష్ణుడప్పుడు చిరునవ్వు నవ్వి, అర్జున, నువ్వు నేను అనేక జన్మల్ని పొందాము. నీ గత జన్మల గురించి నీకు తెలీదు. కానీ నా గత జన్మలన్నింటి గురించి నాకు గుర్తే. అంతేకాదు, నీకు మరో పరమార్థ రహస్యం చెబుతా, సావధానంగా విను. నేను నీవు అనుకుంటున్నట్లు ప్రాణమాత్రుణ్ణి కాదు, నేను పరదైవాన్ని. లోకంలో ధర్మం అరుగంటుతున్నప్పుడు ధర్మోద్ధరణకు, మంచిని కాపాడేందుకు అవతరిస్తూ ఉంటాను. దైవశక్తిని గుర్తించడం అందరికీ సాధ్యం కాదు. నన్ను తెలుసుకున్న వారికి మరుజన్మ ఉండదు. వారు నాలో లీనమవుతారు, నాలోనే ఉంటారు అన్నాడు. అర్జున, మరొక మాట. మానవులు నన్ను నానా రూపాల్లో ఆరాధించవచ్చు. ఏ రూపాన కొల్చారన్నది ముఖ్యం కాదు. ఏ దారిన వచ్చినా నన్ను వారు చేరుకోగలరు. అందరికీ ఆదరణ ఉంటుంది, అభయం ఉంటుంది. ఇది జగమెరిగిన సత్యం. అందరి ఆరాధనాధ్యానాలకు ఆధారం నేనే. చిత్తశుద్ధితో నన్ను ఆరాధించే వారికి ఇప్పుడు నేను దగ్గరగానే ఉంటాను. నన్ను పూజించేవారన్నా నన్నే ధ్యానించేవారన్నా నాకెంతో ఇష్టం. నా అనుగ్రహాన్ని పొందడం అతి సులభం. నువ్వు ఏం చేసినా, ఏం తిన్నా, ఏమిచ్చినా, ఏ పూజ చేసినా భగవత్ సేవగా, బ్రహ్మార్పణగా భావించు చాలు. అప్పుడు నీ మంచి చెడులు, పాపపుణ్యాలు, సమస్త కర్మబంధాల నుండి విడుదల కలిగినట్లే అని చెప్పాడు.